మీకు గుర్తుందా టెన్త్ క్లాస్ చదువుతున్న ఒకప్పటి రోజులు? ఫైనల్ ఎగ్జామ్స్ కోసం ఎగ్జామ్ హాల్కి వెళ్ళాము. మన చేతిలో ఉన్న హాల్ టికెట్ తీసుకొని మన చేతులు, మెడ, మన ఒళ్ళు అంతా వెతుకుతున్నారు. దేనికో తెలుసా? పుట్టుమచ్చలు. ఎందుకు వెతికారు అలా? హాల్ టికెట్లో ఉన్న వ్యక్తి యొక్క పుట్టుమచ్చలు ఎగ్జామ్ రాసే వ్యక్తికి ఉన్నాయా లేదా? అక్కడ ఒక వ్యక్తిని గుర్తించడానికి ఉపయోగించిన పద్ధతి అది. కానీ ఇప్పుడు టెక్నాలజీ చాలా ఎదిగిపోయింది, చాలా మారిపోయింది. ఒకప్పుడు మనిషిని మనిషి గుర్తించేవాడు, ఇప్పుడు మనిషిని మిషన్ గుర్తిస్తుంది. ఫింగర్ థంబ్ ఇంప్రెషన్స్ ద్వారా, కళ్ళు అంటే ఐరిస్ ద్వారా, ఫేస్ స్కానింగ్తో ఎంతో ఫాస్ట్గా మనుషుల అవసరం లేకుండా మిషన్స్ ద్వారా ఒక వ్యక్తిని గుర్తుపట్టడం ఎంతో సులభమైపోయింది. చివరికి ఇది ఎక్కడికి దారితీస్తుందో తెలుసా? New world order. అంటే ప్రపంచం అంతటిలో న్యూ గవర్నమెంట్ రాబోతుంది. అదే యాంటీ క్రైస్ట్ ప్రభుత్వం. ఆరు వందల అరవై ఆరో ముద్ర చలామణి అయ్యే రోజు. అసలు ఈ గుర్తింపు ఎక్కడ ప్రారంభమైంది? మనం ఏ దశలో ఉన్నాం? చివరి దశ ఏమిటి? ఒక్కొక్క తరం కోసం చూద్దాం. Evolution of triple six. చరిత్ర పుటల్లో నుండి భవిష్యత్తులో జరగబోయే గొప్ప పెనుమార్పు. టెక్నాలజీ పేరుతో ఒక వ్యక్తి చివరికి ఎలా నియంత్రణలోకి వెళుతున్నాడో చూద్దాం. మన Swaroop BPH ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోను లైక్ చేయండి. నేటి ప్రపంచంలో గుర్తింపు అంటే ఐడెంటిటీ లేకుండా మనం ఒక్క అడుగు కూడా ముందుకేయలేము. స్కూల్లో హాల్ టికెట్ కావాలి, బ్యాంకులో ఆధార్ కావాలి, ఇంటర్నెట్లో ఓటీపీ కావాలి. కానీ ఒకసారి ఆలోచించండి, మన చేతి వేల గుర్తులు, మన ముఖము, మన కళ్ళు, టోటల్ బాడీ, మన గుర్తులన్నిటినీ ఎవరో కాపీ చేసి దాచుకుంటే ఇంతవరకు మన అవసరతలకు ఇది సౌకర్యంగా కనిపించింది. కానీ చరిత్ర చెబుతుంది, ప్రతి ఐడెంటిటీ చేంజ్ వెనక కంట్రోలింగ్ ఉంది. ఈ సిస్టమ్ ఎక్కడ మొదలైందో, ఎలా బయోమెట్రిక్ వరకు చేరిందో, మరియు ఎందుకు ఇది ట్రిపుల్ సిక్స్ దిశలో అడుగు అవుతుందో ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ జనరేషన్, ప్రాచీన కాలం, గుర్తు యొక్క ఆరంభం. మానవ సమాజం మొదటి నుంచి వ్యక్తిని బాహ్య లక్షణాల ద్వారా గుర్తించేది. ముఖము, స్వరము, శరీరంలోని గుర్తులు అంటే టాటూస్ ద్వారా. దాసులు, సైనికులు తమ యజమాని గుర్తును వారి శరీరం మీద మోసేవారు. ఇది చరిత్రలో మొదటి కంట్రోల్ సింబల్. సెకండ్ జనరేషన్, కాగితపు గుర్తులు. మధ్యయుగం నుండి పంతొమ్మిదవ శతాబ్దం వరకు కాలం మారింది. రాజ్యాలు పెద్దవయ్యాయి, రాతపత్రాలు మన శరీర గుర్తుల స్థానంలో నిలిచాయి. పుట్టిన రికార్డులు, వివాహ పుస్తకాలు, చర్చి రిజిస్టర్లు మానవ చరిత్రలో మొదటిసారి మన ఎగ్జిస్టెన్స్ పేపర్ మీద వ్రాయబడింది. పంతొమ్మిదవ శతాబ్దం చివర్లో పాస్పోర్ట్ పుట్టింది. మన దేశం, మన గుర్తింపు ఒక పేజీ మీద బంధించబడింది. దేవుడు మనిషిని సృష్టించగా ప్రభుత్వాలు అతని డేటాని సృష్టించడం మొదలుపెట్టాయి.
థర్డ్ జనరేషన్, ఇరవయో శతాబ్ద ప్రారంభం, ఫోటో మరియు సంతక యుగం. ప్రభుత్వాలు పెద్ద మొత్తంలో పౌర రికార్డులు ఉంచడం మొదలుపెట్టాయి. మొదటిసారిగా అధికారిక ఐడి పత్రాలు వాడడం మొదలైంది. ఉదాహరణ డ్రైవింగ్ లైసెన్సులు, పాస్పోర్ట్లు. ఆరంభంలో ఇది రక్షణ కోసం వాడినా ఇప్పుడు ఇది డిజిటల్ కంట్రోల్ టూల్గా మారుతుంది. ఒక డేటా సోర్స్గా మారింది. ఇది ట్రిపుల్ సిక్స్ దిశలో మొదటి అడుగు. ఇక్కడే మొదటిసారి గుర్తింపు అనేది శరీరంలో ఒక భాగానికి కట్టబడింది. ఫోర్త్ జనరేషన్, బయోమెట్రిక్ ఆవిష్కరణ, ఫింగర్ ప్రింట్స్ నుండి ఐరిస్ వరకు. పద్దెనిమిది వందల తొంభై సంవత్సరంలో ఫ్రాన్సిస్ గాల్టన్ అనే శాస్త్రవేత్త మొదట ఫింగర్ ప్రింట్స్ ద్వారా వ్యక్తులను వేరు చేయవచ్చని నిరూపించాడు. ఒక వ్యక్తికి ఉన్న వేలుముద్రలు ప్రపంచంలో మరెవ్వరికీ ఉండవని నిరూపించాడు. అప్పటి నుంచే పోలీసు దర్యాప్తు, జైలులు మొదటిగా దీన్ని వాడడం ప్రారంభించాయి. తర్వాత డిఎన్ఏ ఐడెంటిఫికేషన్, ముఖాన్ని స్కాన్ చేసి గుర్తించడం, మన కళ్ళు స్కాన్ చేయడం వంటి టెక్నాలజీలు ఇరవయో శతాబ్దం చివరిలో చేరాయి. మన శరీరంలోని గుర్తుల ద్వారా మనలను గుర్తించే దశ చాలా దూరం వెళ్ళిపోయింది. ఇప్పుడు మనం డిజిటల్ ఐడి యుగంలో ఉన్నాం. మన బయోమెట్రిక్, ఫేస్, డాక్యుమెంట్స్ అన్నీ ఇప్పుడు పేపర్ మీద, డాక్యుమెంట్స్ మీద కాదు, నేరుగా కంప్యూటర్ సిస్టంలో దాచబడ్డాయి. ఒకే డేటాబేస్లో కలుస్తున్నాయి. దీనినే డిజిటల్ ఐడి అంటారు. ఈ పేరును గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే తర్వాత ట్రిపుల్ సిక్స్కి కొత్త మార్గం డిజిటల్ ఐడి. భారత్లో ఆధార్, యూరప్లో ఈయూ డిజిటల్ వ్యాలెట్, యూకేలో డిజిటల్ ఐడెంటిటీ బిల్. ప్రపంచవ్యాప్తంగా ప్రతి దేశం ఈ దిశలో వెళుతుంది. డిజిటల్ ఐడి అని కాకుండా ఆధార్ అని మాట్లాడతాను మీకు అర్థం కావడానికి. ఆధార్ మీద ఉన్న నెంబర్తో బ్యాంక్ అకౌంట్స్ లింక్ అయి ఉన్నాయి. గ్యాస్ సిలిండర్, ట్రావెలింగ్, హాస్పిటల్స్, ఉద్యోగాలు ఒక్కటేమిటి ఇప్పుడు అన్నీ ఆధార్తో లింక్ అయి ఉన్నాయి. ఇంతకు ముందు వరకు స్వతంత్రంగా ఉన్న ప్రతి వ్యవస్థను ఒకే ఐడితో యాక్సెస్ చేస్తున్నాం. ఒకరోజు ఎవరో ఒక అథారిటీ, ప్రభుత్వమో లేదా అంతర్జాతీయ సంస్థ ఈ సిస్టమ్ మీద పూర్తి నియంత్రణ పొందితే అది మానవ చరిత్రలోని చివరి నియంత్రణ వ్యవస్థ అవుతుంది. ఇదే మార్క్ ఆఫ్ the beast యొక్క టెక్నాలజికల్ బ్లూ ప్రింట్. ప్రకటన గ్రంథము పదమూడవ అధ్యాయంలో చెప్పినట్లుగా ఆరు వందల అరవై ఆరవ ముద్ర లేకుండా కొనలేరు, అమ్మలేరు. ఈ ప్రాఫెసీ ఇప్పుడు టెక్నాలజీ రూపంలో నెరవేరుతున్నట్లు కనిపిస్తుంది. సైన్స్ చెప్పింది ప్రతి వ్యక్తి యూనిక్ బయోలాజికల్ సిగ్నేచర్, ఈ ప్రపంచంలో ఎవరికీ మ్యాచ్ అవ్వని సంతకం తన శరీరంలోనే కలిగి ఉన్నాడని సైన్స్ నిర్ధారించింది. ఇది దేవుడు చేసిన యూనిక్నెస్ను టెక్నాలజీ రూపంలో పట్టుకోవడం లాంటిదే. ఇది కేవలం గుర్తింపు, ఐడెంటిటీ వరకు మాత్రమే కాకుండా మరింత ముందుకు అడుగు వేసింది. ఫింగర్ ప్రింట్, ఫేస్ స్కాన్ ఉపయోగించి ఇప్పుడు నేను చెప్పే వాటిని మీరు చేయవచ్చు. లాక్ ఓపెన్ చేయడం, దీనినే యాక్సెస్ అంటారు. లావాదేవీలు చేయడం ట్రాన్సాక్షన్స్ అంటారు. హక్కులు అంటే రైట్స్. ఐడెంటిటీ నుండి ఇక్కడి వరకు విస్తరించింది ఈ టెక్నాలజీ.
ఫిఫ్త్ జనరేషన్, భవిష్యత్తు దిశ, సౌకర్యం పేరుతో బంధం. ఇంతవరకు మన గుర్తింపు చేతిలో ఉన్న కార్డులో, ఫోనులో ఉన్న యాప్లో ఉంది. కానీ భవిష్యత్తు మాత్రం మన శరీరంలోనే ఐడిని ఉంచే దిశలో వెళ్తుంది. ఆర్ఎఫ్ఐడి చిప్స్ ఇప్పటికే స్వీడన్, జర్మనీ, యుఎస్ఏ వంటి దేశాల్లో వేల మందికి ఈ చిప్స్ అమర్చబడ్డాయి. చిన్న బియ్యం గింజంత ఉండే ఈ చిప్లో మన పేరు, ఐడి, బ్యాంక్ డీటెయిల్స్, ట్రావెల్ పాస్లు అన్నీ ఉంటాయి. చేతిని స్కాన్ చేస్తే చాలు, చెల్లింపులు అయిపోతాయి, తలుపులు తెరుచుకుంటాయి, ట్రాన్సాక్షన్స్ అన్నీ జరిగిపోతాయి. ఇదే సౌకర్యం అనే పేరుతో ఇప్పుడు ట్రెండ్ అవుతుంది. కానీ ప్రకటన గ్రంథము పదమూడవ అధ్యాయం పదహారవ వచనంలో కుడి చేయి నుదుటి మీద ఉండే గుర్తు అనే వాక్యానికి ఇది అచ్చం సరిపోతుంది. సిక్స్త్ జనరేషన్, మానసిక నియంత్రణ, brain computer interface. Elon Musk వంటి టెక్ కంపెనీలు ఇప్పుడు చేతిలోనో కాలులోనో కాదు, ఏకంగా మెదడులోనే చిప్పు పెడుతున్నారు. బ్రెయిన్ చిప్ ఇంటర్ఫేస్ అనే కొత్త యుగాన్ని ఈ కంపెనీస్ తీసుకువస్తున్నాయి. మొదటి లక్ష్యం పక్షవాతం లేదా మెదడు సమస్యలున్న వారికి సహాయం చేయడం. కానీ అదే టెక్నాలజీ రేపు మన ఆలోచనలు, నిర్ణయాలు, భావాలు చదవగలిగితే ఇక గుర్తింపు అంటే పేరు, ఫోటో, ఫింగర్ ప్రింట్ కాదు, మన ఆలోచనలు కూడా రికార్డు చేయబడే స్థాయికి వెళ్తోంది. అంటే మనిషి చివరకు తన ఆత్మస్థితిని టెక్నాలజీకి అప్పగిస్తున్నాడు. ఇదే సాతాను ఎప్పటి నుంచో కోరుకుంటుంది. దేవుని రూపంలో సృష్టించబడిన మనిషిని పూర్తిగా నియంత్రించడం, చదవడం. ఈ జనరేషన్స్ అన్నిట్లో చివరి దశ. ఈ మార్గం క్రమంగా మనిషిని ఒక సిస్టంలో బంధిస్తుంది. మొదట సౌకర్యం కోసం, తర్వాత భద్రత కోసం, చివరికి అవసరం కోసం. మనిషి ఒకప్పుడు సంతకం చేసేవాడు, ఇప్పుడు స్కాన్ చేస్తున్నాడు. రేపు చిప్ లేకుండా జీవించలేని స్థితికి చేరుతాడు. ఇది అనుకోని సంఘటన కాదు, ఇది ప్రణాళిక. దేవుడు చెప్పిన వాక్యాలు నెరవేరుతున్నాయి. టెక్నాలజీ వేగం ఆ వాక్యాల ఆవిష్కరణలా కనిపిస్తుంది. చివరికి ప్రతి మనిషి రెండు గుర్తుల మధ్య ఒక నిర్ణయం తీసుకోవాలి: ప్రపంచ గుర్తు లేదా దేవుని గుర్తు. ఎవరి సిస్టంలో నీ ఆత్మను రిజిస్టర్ చేస్తున్నావు? దేవునిదా లేదా ప్రపంచానిదా? నిర్ణయం నీ చేతిలో ఉంది, కానీ సమయం ఎక్కువ లేదు. ఈ ప్రపంచం నిన్ను తన సిస్టంలో గుర్తించాలని ప్రయత్నిస్తోంది. కానీ దేవుడు చెబుతున్నాడు మొదటి కొరింథీ ఆరు పంతొమ్మిది ఇరవైలో, మీరు మీ సొత్తు కారు, విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి. దేవుని గుర్తింపు పొందు, అదే నిన్ను రక్షిస్తుంది. ఈ డిజిటల్ ఐడిని వాడి ప్రపంచం యొక్క రూపురేఖలను ఏ విధంగా మార్చాలని ప్రపంచ దేశాలు ప్రయత్నం చేస్తున్నాయో నెక్స్ట్ వీడియోలో మీకు చెబుతాను. ఆ విషయాలు మీకు తెలుసుకోవాలంటే Digital ID కోసం వీడియో చేయండి అని మీ ఆసక్తిని తెలియజేయండి. సత్యం మాట్లాడే Swaroop BPH ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక్క లైక్ ఇచ్చి ఇది మరొకరితో షేర్ చేయండి. నిజం తెలుసుకోవాలని కోరుకునే ప్రతి ఒక్కరికి ఇది చేరాలి. May God bless you.